అనేది అందులో మొదటగా అక్కడ ఏం జరిగింది అనే దానికి సంబంధించి ఆయన మాట్లాడారు ఒకసారి, ఎందుకంటే అవి మనం మాట్లాడకూడదేమో, ఒకసారి ఆయన మాటలోనే విందాం.
బోసుడీకే అని తిట్టాడు. బోసుడీకే అంటే ఏమిటో తెలుసా? తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట లంజా కొడక అని. నిజంగా ఆ మాదిరిగా ఒక వ్యక్తి తిడితే ముఖ్యమంత్రిని ప్రేమించే వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు కూడా కడుపు మంటదా? చెబితేనే కాబట్టి చేస్తారా? చూడని చూడాలనుకు చూడకూడదు అని అనుకునే వాళ్ళు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తే అటువైపు నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పు చేసిందే కాక ధర్నా చేయడానికి వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి కూడా ప్రయత్నం చేశారు.
రైట్, ఇది సార్ ఈయన చెప్పింది. అంటే ఆ బోసిడీకే అనే పదానికి ఆయన అర్థం కూడా చెప్పారు, అప్పుడు కూడా చెప్పారు. మళ్ళీ ఒకసారి ఇప్పుడు మీడియా ముందు చెప్పడం, ఆ మాట అనగానే అక్కడ అక్కడ ఉన్న వాళ్ళ నుంచి ఒక భావోద్వేగం అయితే ఖచ్చితంగా వస్తుంది నిజంగా, దానికి అర్థం అదే అయినా కాకపోయినా ఏదైనా. మరొకసారి భావోద్వేగం రెచ్చగొట్టే ప్రయత్నం ఏమన్నా ఇక్కడ కనిపించిందా? లేదంటే ఆయన లాస్ట్ లో అన్నమాట ధర్నా కోసం వెళ్తే వైసీపీ నాయకులు ఆ